I to eye connection అనేది చాలా important. Eye to eye contact అంటాం. హాయిగా నవ్వుతూ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసగలిగే శక్తి సామర్థ్యాలు మీకు ఉండాలి. న్యూరోటిక్ పర్సనాలిటీస్ కళ్ళు అటు పెడతారు, ఇటు పెడతారు. ఇంటర్వ్యూ బోర్డు ఫేస్ చేసినప్పుడు I to eye contact ఉండాలి. ఎవరైనా కమ్యూనికేషన్ స్కిల్ చేసేటప్పుడు I to eye contact ఉండాలి. ధైర్యంగా నిలబడి, కాన్ఫిడెన్స్గా నిలబడండి. వంగిపోద్దు, నిలబడిపోద్దు, మరొకటి. ఆత్మవిశ్వాసంతో కూడిన బాడీ లాంగ్వేజ్ మీకు ఉండాలి. ఒక అద్భుతమైన చీర్ఫుల్నెస్ ఉండాలి. ముఖం మీద ఎప్పుడు కూడా చిరునవ్వు ఉండాలి. ఎప్పుడు కూడా ఆత్మవిశ్వాసం ఉండాలి. కళ్ళు కింద వాల్చొద్దు, కళ్ళు ఎలా పెట్టద్దు, కాలు మీద కాలు వేసి పెట్టి ఇలా ఊగద్దు. ఆత్మవిశ్వాసం దగ్గరికి కూర్చోండి. ఇంటర్వ్యూ బోర్డుకి వెళ్ళినా సరే, ఎగ్జామ్స్ దగ్గరికి వెళ్ళినా సరే, లేదా ఎవరితో మాట్లాడుతున్నా సరే, స్పీచ్ ఇస్తున్నప్పుడైనా సరే, నీ ఎదురుగా కూర్చున్న వాళ్ళతో నువ్వు కనెక్ట్ అయ్యి కమ్యూనికేషన్ చేసినప్పుడు కూడా make eye to eye contact చాలా ఇంపార్టెంట్. బట్ ఈ ఒక్క విషయం మిస్ అవ్వడం వల్ల చాలా కమ్యూనికేషన్లో అపరిపూర్ణంగా మారిపోతాయి, ఇన్సఫిషియెంట్గా మారిపోతాయి, డెఫిషియెంట్గా మారిపోతాయి. మీరు సక్సెస్ఫుల్గా కమ్యూనికేట్ చేయాలంటే, మీరు సక్సెస్ఫుల్గా లీడ్ చేయాలంటే సమాజాన్ని కానీ, గ్రూపుని కానీ, మీ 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 స్కూల్ కానీ, కాలేజీలు కానీ, ఆర్ మీ ఉద్యోగాన్ని కానీ, వ్యాపారాన్ని కానీ, ఆర్ సక్సెస్ఫుల్గా ఇంటర్వ్యూని ఫేస్ చేయాలంటే, సక్సెస్ఫుల్గా ఎగ్జామ్స్ రాయాలంటే, సక్సెస్ఫుల్గా చేయాలంటే బాడీ పోస్చర్ కాన్ఫిడెన్స్ ఉండాలి, I to eye contact ఉండాలి. ఆఖరి మీ ప్రియురాలతో మాట్లాడినా సరే make eye to eye contact. Me boss తోటి మాట్లాడినా సరే make eye to eye contact. మైక్లో మాట్లాడిన అందరూ నన్నే చూస్తున్నారని ఫీలింగ్ని క్రియేట్ చేసి నువ్వు మాట్లాడాలి. అప్పుడు నువ్వు చెప్పాలనుకున్న భావం అద్భుతంగా వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్కి నేరుగా వెళ్ళిపోతుంది అనమాట. సబ్ కాన్షియస్ మైండ్ నేరుగా వెళ్ళిందంటే నీ మాటలు, నీ వ్యక్తిత్వం, నీ బాడీ లాంగ్వేజ్ వాళ్ళ మీద ప్రభావితం చూపిస్తుంది. నువ్వు సక్సెస్ అవుతావు. ఆఖరికి ఆ ప్రాజెక్ట్ సక్సెస్ అవుతుంది, నీ కింద టీం సక్సెస్ అవుతుంది, నీ ఉద్యోగంలో సక్సెస్ అవుతావు, ఆ ఇంటర్వ్యూలో సక్సెస్ అవుతావు, ఉద్యోగం వస్తుంది, వ్యాపారంలో సక్సెస్ అవుతావు, ప్రోడక్ట్ నీ దగ్గరకు ఉంటుంది, రిలేషన్షిప్లో సక్సెస్ అవుతావు, ఆ కస్టమర్ నీకు ఇష్టమర్గా మారుతావు. కస్టమర్లు ఇష్టమర్లుగా మార్చుకోవాలంటే ఇవన్నీ టెక్నిక్స్. మీరు అందరూ బాగుండడం కోసం ఇటువంటి మంచి మంచి టెక్నిక్లు ఉన్న యాప్ ఏంటంటే grow healthy wealthy wise app అండి. అలాగే ఇంకో యాప్ పేరు డాక్టర్ క్రాంతికారి యాప్. ఈ రెండు యాప్లను డౌన్లోడ్ చేసుకోండి. మీరు జీవితంలో అద్భుతాలు చేయగల అద్భుతమైన కంటెంట్ దాంట్లో ఉంటుంది. మీరందరూ గొప్ప అవ్వాలని కోరుకుంటూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందులో మంచి కళ్ళు ముందు ముందు మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.